ఏమైంది గిట్ల పట్టుకున్నావు?
రాజు సారీ రాజు, నిన్ను మస్తు సార్లా బాధ పెట్టినా, నువ్వు చెప్పిన మాట వినలేదు. ఇప్పుడు నా సావుకొచ్చింది రాజు, నన్ను నువ్వే కాపాడాలి.
అయ్యో లత, నన్ను వదిలిపెట్టు ఫస్ట్. నువ్వు ఏడవకు ఏడవకు, నేను చెప్పినా కదా నీకు, నిన్ను ప్రేమించినందుకన్నా నీతోటి ఉన్నందుకన్నా నిన్ను నీకు ఈ ఒక్క సహాయం తప్పకుండా చేస్తా అని అన్నా కదా. నువ్వు బాధపడకు లత, నువ్వెన్ని చేసినా నీ మీద నాకు ఇష్టం అనేది పోదు, సరేనా? నువ్వేం బాధపడకు, నీది నువ్వు చూసుకో, మంచిగా పని చేసుకో. నాకు ఇప్పుడు నా భార్య విలువ తెలిసి వచ్చింది. నా భార్యను బాధ పెట్టి నేను నీతోటి ఉన్నప్పుడు అప్పుడు నా భార్య ఎంత బాధపడ్డదో ఆ భగవంతునికి తెలుసు. ఇప్పుడు ఆ బాధ నేను పడుతున్నా నా భార్యకు అట్లా అయినందుకు.
రాజు, అవును రాజు, నేను కూడా ఆమెను మస్తు బాధ పెట్టినా, ఇప్పుడు నేను బలపడాల్సి వస్తుంది. ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పది అని అంటారు. ఇప్పుడు నా బతుకు అట్లనే అయింది.
బాధపడకు బాధపడకు లత, నేను నీకు వాడు నీ జోలికి రాకుండా నేను చేస్తా, చేసే బాధ్యత నాది, సరేనా?
సరే రాజు.
నువ్వు ఏడవకు, అట్లా ఊకే ఏడ్చుకుంటూ ఉంటే నాకు చూడబుద్ధి అయితలేదు. నువ్వు తిని రాపో, నేను కూడా రమ్మకు తినబెట్టి వస్తా, పోదాం వాళ్ళ ఇంటికి.
సరే రాజు.
సరే నేను పోతున్నా మరి.
సరే రాజు, తిన్నాక ఫోన్ చేయి, ఆ నర్సక్క కూడా ఫోన్ చేస్తా, ముగ్గురం పోదాం.
సరే సరే.
నేను ఎన్ని చేసినా కూడా రాజు గింత కూడా కోపడతలేడు. అదే వేరే వేరే అసొంటుడైతే నీ గురించి నాకేంది, నేను చెప్పినప్పుడు విన్నావా అని ఒక్కొక్కడు అస్సలు పట్టించుకోకపోవు. కానీ నా రాజు నా కోసం ఈ పని చేసి పెడతా అంటుండు. నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. ఆ